హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి మన ఛానల్లో విద్యా విజ్ఞానం, మోటివేషనల్ స్పీచెస్, ఇంకా మరెన్నో మంచి సమాచారంతో కూడిన వీడియోలు, అదేవిధంగా మహనీయుల జీవిత చరిత్రలు, అంతేకాకుండా బాలల నీతి కథలు ఇంగ్లీష్లోను తెలుగులోను కూడా వీడియోస్ చేస్తున్నామండి. కాబట్టి ఇవన్నీ కూడా మరి మీకు చేరాలంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్నాథ టీచర్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు మరి మనం అక్బర్ బీర్బల్ కథలు చదువుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు బాలలు కథలకు దూరంగా అయిపోతున్నారు కాబట్టి కథలు పిల్లలకి వినిపించాలనే ఆశతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. తప్పనిసరిగా వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడవలసిందిగా మనవి. ఇంక మనం వీడియోలోకి వెళ్దాం. అక్బర్ బీర్బల్ కథలు పార్ట్ వన్ అండి. ఇది పార్ట్ వన్. ఇది పాదుషా గడ్డం పీకితే. పాదుషా గడ్డం పీకితే. ఒక్కోసారి అక్బర్ పాదుషా సభ్యులను చాలా విచిత్రమైన ప్రశ్నలు అడుగుతుండేవాడు. వాటికి జవాబులు చెప్పలేక వాళ్ళు సతమతమైపోతుంటారు. అప్పుడు బీర్బల్ వారిని ఆదుకుంటూ ఉంటాడు. ఒకసారి బీర్బల్ ఇంకా సభకి రాలేదు. ఈలోగా అక్బర్ సభ్యులను నా గడ్డం పీకిన వారిని ఏమి చెయ్యాలి అనే ప్రశ్న వేశాడు. ఒక సభ్యుడు పాదుషా అంతటి వారి గడ్డం పీకిన ద్రోహి తల తీసేయాలి అన్నాడు. మరొక సభ్యుడు చేతులు నరికేయాలి అన్నాడు. ఇంకొక సభ్యుడు కాళ్ళు చేతులు తీసేయాలి అన్నాడు. గుడ్డివాడిని చెయ్యాలి అన్నాడు మరొక సభ్యుడు. ఇట్లా సభ్యులు రకరకాల జవాబులు ఇచ్చారు. ఇంతలో బీర్బల్ ప్రవేశించి సభలో కలకలాన్ని గమనించాడు. అక్బర్ బీర్బల్ని పదే అదే ప్రశ్న అడిగాడు. జహాపన, పాదుషా గడ్డం పీకిన వారి ముఖం మీద ముద్దులు కురిపించాలి, అదే వారికి తగిన శిక్ష అన్నాడు. సభ్యులందరూ అదేం శిక్ష అని అరిచారు. అక్బర్ చిరునవ్వు నవ్వి దానికి సమాధానం బీర్బలే చెప్పాలి అన్నాడు. అక్బర్ పాదుషా గడ్డం పీకగలిగిన వారు మనవళ్ళు మనవరాళ్ళు తప్ప ఎవరుంటారు, అందుకే ఆ శిక్ష అన్నాడు. దాంతో సభ్యులంతా హర్షధ్వానాలు చేశారు. బాగుంది కదా పిల్లలు.
తర్వాత కథ, పిల్లల మారం బాబు బాబు ఏడవకు. పిల్లల మారం బాబు బాబు ఏడవకు. ఒకరోజు బీర్బల్ సభకు ఆలస్యంగా వచ్చాడు. అక్బర్ దానికి కారణం అడిగాడు. జహాపన, మా పిల్లవాడిని సముదాయించి రావడంలో ఆలస్యం అయ్యింది, క్షమించండి అన్నాడు. పిల్లలను సముదాయించడం అంత కష్టమా అన్నాడు అక్బర్. అవును జహాపన, పిల్లలు ప్రతిదానికి పేచీ పెడతారు. ఇదంటే అదంటారు, అదంటే ఇదంటారు. వాళ్ళను సముదాయించాలంటే తల ప్రాణం తోకకు వస్తుంది అన్నాడు. అక్బర్ దానికి ఒప్పుకోలేదు. పిల్లలను చిటికలో ఊరుకోబెట్టవచ్చు అన్నాడు. బీర్బల్ దానికి ఒప్పుకోలేదు. సరే, ఎవరినైనా పిల్లాడిని తీసుకొని రా, నేను సముదాయించి చూపిస్తాను అన్నాడు అక్బర్. సరే, సమయం వచ్చినప్పుడు చూపిస్తానన్నాడు బీర్బల్. ఒకరోజు అక్బర్ బీర్బల్ కలిసి నగరంలో తిరుగుతున్నప్పుడు ఒక చోట ఒక పిల్లవాడు తల్లిని బాగా విసిగిస్తున్నాడు. బీర్బల్ అక్బర్ని అక్కడికి తీసుకుని వెళ్ళాడు. అక్బర్ ఆ పిల్లవాడిని సముదాయించడం మొదలుపెట్టాడు. నీకు ఏం కావాలి అని పిల్లాడిని అడిగాడు. రాజుగారు ఎక్కే ఏనుగు కావాలి అన్నాడు పిల్లాడు. అక్బర్ ఏనుగు తెప్పించాడు. పిల్లవాడు కొంతసేపు ఆనందించి మళ్ళీ ఏడుపు మొదలుపెట్టాడు. మళ్ళీ ఏం కావాలి అన్నాడు అక్బర్. అక్కడ కుండలు అమ్ముతున్నారు, అది కావాలి అని మారాం చేశాడు పిల్లవాడు. అక్బర్ కుండ కొనిపెట్టాడు. కొద్దిసేపటికి పిల్లవాడు మళ్ళీ పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. ఈసారి ఏం కావాలి అన్నాడు అక్బర్. ఆ ఏనుగుని ఈ కుండలో పెట్టు అన్నాడు పిల్లవాడు. కుండలో ఏనుగుని పెట్టలేం నాయనా అని సముదాయించబోయాడు అక్బర్. ఊ అదంతా నాకు తెలియదు, కుండలో ఏనుగుని పెట్టాల్సిందే అని ఏడుపు మొదలుపెట్టాడు. దాంతో ఏం చేయాలో తోచలేదు అక్బర్కి. అప్పుడు బీర్బల్ మాటల్లోని నిజం తెలిసి వచ్చింది. దేవుడు చేయలేని పని. దేవుడు చేయలేని పని. ఒకసారి రాజ్యసభలో అక్బర్ కొలువు తీరి ఉన్నాడు. అక్బర్కి ఒక సందేహం కలిగింది. సభ్యులను అడిగాడు. అదేమిటంటే, నేను గొప్ప, దేవుడు గొప్ప అని. దానికి సభ్యులు తలా ఒక రకంగా సమాధానం చెప్పారు. చాలామంది దేవుడి కంటే అక్బరే గొప్పవాడని పొగిడారు. అప్పుడు అక్బర్, నేను ఏ విధంగా దేవుడి కంటే గొప్ప అని అడిగాడు. దానికి సమాధానం చెప్పలేక అందరూ నీళ్లు నమిలారు. అప్పుడు అక్బర్ బీర్బల్ వైపుకి తిరిగి బీర్బల్ని అడిగాడు. దానికి బీర్బల్, ఏమాత్రం సందేహం లేదు, మీరే గొప్ప ప్రభు అని చెప్పాడు. అదెట్లా అడిగాడు అక్బర్. దానికి పెద్ద చర్చ అవసరం లేదు ప్రభు. మీరు మీ రాజ్యం నుంచి తెలివిలేని శొంఠలని, మూర్ఖులని కావాలంటే వెళ్ళగొట్టగలరు. ఎందుకంటే మన రాజ్యం పరిధి కొంతవరకు మాత్రమే కాబట్టి. అదే దేవుడిని తీసుకోండి, ఈ విశ్వానికి అంతటికీ ఆయనే ప్రభువు కాబట్టి ఎవరినీ వెళ్ళగొట్టలేడు. తెలివిలేని శొంఠలని, మూర్ఖులని ఎక్కడికి వెళ్ళగొట్టాలో తెలియక వాళ్ళనందరినీ భరిస్తున్నాడు అన్నాడు బీర్బల్. దాంతో ఆ మాటల వెనుక ఉన్న చెణుకు అర్థమై అక్బర్ చిరునవ్వు నవ్వాడు. తర్వాత ఎవరు తెలివిగలవారు? ఎవరు తెలివిగలవారు? అక్బర్ చక్రవర్తికి బీర్బల్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే బీర్బల్ తెలివి కలవాడు, హాస్యప్రియుడు. దానివల్ల రాజు ఆస్థానంలో మిగిలిన వారికి బీర్బల్ అంటే చాలా కోపం. అయితే అక్బర్ బీర్బల్ తెలివి అందరికీ తెలియచేయాలనుకున్నాడు. ఒకరోజు సభలో అక్బర్ సభి సభికులను ఉద్దేశించి, మన ఆస్థానంలో అందరికన్నా తెలివైన వారు ఎవరు? వారిని నేను సన్మానించాలనుకుంటున్నాను అన్నాడు. అందరూ నేనే తెలివిగలవాడినంటే నేనే తెలివిగలవాడిని అంటూ ముందుకొచ్చారు. అప్పుడు అక్బర్, మీలో ఎవరు తెలివిగలవారో తెలుసుకోవడానికి చిన్న పరీక్ష పెడతాను, అందులో గెలిచిన వారికి మంచి బహుమతి ఇస్తాను అన్నాడు. అక్బర్ ఒక పలకపై ఒక గీత గీసి, ఈ గీతను చెరపకుండా చిన్నది చేసిన వాడే తెలివైనవాడు, వారికి నా రత్నాల హారం బహుమతిగా ఇస్తాను అన్నాడు. ఆ పని ఎవరూ చేయలేకపోయారు. అప్పుడు అక్బర్ బీర్బల్ వైపు చూశాడు. బీర్బల్ నవ్వుతూ వచ్చి ఆ గీత ప్రక్కనే దానికంటే పెద్ద గీత గీశాడు. దాంతో మొదటి గీత చిన్నదైపోయింది. బీర్బల్ తెలివికి మెచ్చుకొని అక్బర్ రత్నాల హారం బహుమానంగా ఇచ్చాడు. మరి బీర్బల్ అంటేనే తెలివి అని కదా అర్థం.
పిల్లలు, కథ బాగుంది కదా? ఇంకా తర్వాత కథ చూద్దాం. ఎద్దు పాలు. ఏమిటి ఈ కథ పేరు? ఎద్దు పాలు. ఎద్దు ఎక్కడైనా పాలు ఇస్తుందా పిల్లలు? ఎద్దు అంటే అది మేల్, మగ జంతువు కదా. ఈ కథ మరి ఈ కథలో ఎద్దు పాలు సంగతి ఏమిటో చూద్దాం. ఒక్కొక్కసారి అక్బర్కి విచిత్రమైన కోరికలు కలుగుతుంటాయి. ఉన్నట్టుండి ఒకరోజు బీర్బల్ని ఎద్దు పాలు తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. బీర్బల్కి ఏమి చేయాలో తోచలేదు. తనకు వారం రోజులు గడువు కావాలని అడిగి ఇంటికి వెళ్ళాడు. రెండు రోజుల తరువాత ఒక రాత్రి అక్బర్కి నిద్రలో రాజభవనం ప్రక్కన ఎవరో బట్టలు ఉతుకుతున్న చప్పుడు వినిపించి నిద్రాభంగమైంది. చిరాగ్గా బయటికి వచ్చి చూస్తే యమునా నది ఒడ్డున ఒక అమ్మాయి కూర్చొని బట్టలు దబా దబా బాదుతూ ఉతుకుతున్నది. అక్బర్ ఆ అమ్మాయిని, ఇప్పుడెందుకు అర్ధరాత్రి ఇలా ఉతుకుతున్నావు అని అడిగాడు. దానికి ఆ అమ్మాయి, మా నాన్న నిన్న రాత్రే ఆడపిల్లని కన్నాడు. ఇంటి పనంతా చేసుకొని పిల్లకి నీళ్లు పోసి పనంతా అయ్యేటప్పటికి ఇంతసేపు అయ్యింది. ఇప్పుడే తీరిక దొరికింది కాబట్టి ఉతుకుతున్నా అంది. దానికి అక్బర్, మగవాడు పిల్లల్ని కనడమేమిటి అని ప్రశ్నించాడు. ఆ అమ్మాయి, ఏముంది ప్రభు, ఎద్దులు పాలివ్వగా లేనిది మగవాడు పిల్లల్ని కంటే తప్పేముంది అని జవాబిచ్చింది. దాంతో అక్బర్ తెల్లపోవాల్సి వచ్చింది. దాంతోపాటు ఆ అమ్మాయి బీర్బల్ కూతురని అర్థమైంది. ఎంత రాజు అయినప్పటికీ ప్రకృతికి విరుద్ధమైన కోరికలు కోరకూడదని గ్రహించి ఇదంతా బీర్బల్ చతురత అని గ్రహించాడు. బాగుంది కదా పిల్లలు ఈ కథ. బీర్బల్ వంట. తర్వాత కథ ఏంటి? బీర్బల్ వంట. మరి బీర్బల్ ఏం ఏమి వంట చేశాడో చూద్దాం ఈ కథలో. బీర్బల్ వంట. అది చలికాలం. విపరీతమైన చలికి భయపడి ఎవరూ బయట తిరగడం లేదు. అప్పుడు అక్బర్ చక్ర అప్పుడు అక్బర్ చక్రవర్తికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఎవరైనా సరే ఈ చలిలో రాత్రంతా నీళ్లలో ఉండగలిగిన వారికి పది బంగారు నాణాలు ఇస్తానని ప్రకటించాడు. ఒక పేదవాడు దానికి ఒప్పుకొని రాత్రంతా చల్లటి నీళ్లలో ఉన్నాడు.
తెల్లవారిన తరువాత అక్బర్ అతడిని రాత్రంతా ఎలా నీళ్లలో ఉండగలిగావు అని అడిగాడు. దానికి పేదవాడు, జహాపన, రెండు రోజులుగా తిండి దొరక్క మా కుటుంబం పస్తులుంటున్నాం. ఆ ఆకలే నన్ను గెలిపించింది. దూరంగా రాజభవనంలోని దీపపు కాంతిని చూస్తూ ఆకలిని తలచుకుంటూ నీళ్లలో ఉన్నాను అన్నాడు. దాంతో అక్బర్, దీపపు కాంతి వెచ్చదనానికే నువ్వు నీళ్లలో ఉండగలిగావు అని బంగారు నాణేలు ఇవ్వలేదు. పేదవాడికి దిక్కుతోచక బీర్బల్ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. బీర్బల్ అతడిని తరువాత రోజు రమ్మని పంపించాడు. తరువాత రోజు బీర్బల్ సభకు వెళ్ళలేదు. అక్బర్ కారణం తెలుసుకుని రమ్మని భటులను పంపించాడు. తిరిగి వచ్చిన భటులు, జహాపన, బీర్బల్ ఉట్టిలో కుండపెట్టి నేలపై మంట పెట్టి వంట చేస్తున్నాడు అని చెప్పారు. అక్బర్ అదేమిటో తెలుసుకోవాలని సభికులతో కలిసి బీర్బల్ ఇంటికి వెళ్ళాడు. ఉట్టిలో కుండ, నేలపై మంట పెట్టి వంట చేస్తే కుండకు వేడి తగులుతుందా అని అడిగాడు. నీళ్లలో ఉన్న మనిషికి దీపాల వేడి తగలగా లేనిది దీని వేడి కుండకు తగలదా అని బీర్బల్ ఎదురు ప్రశ్నించాడు. దాంతో అక్బర్కి తన తప్పు తెలిసొచ్చి పేదవాడిని పిలిపించి పది బంగారు నాణాలు ఇచ్చాడు. బాగుంది కదా పిల్లలు ఈ కథ. తర్వాత కథ బీర్బల్ ఛలోక్తి. బీర్బల్ ఛలోక్తి. ఒకసారి హఠాత్తుగా అక్బర్కి తన దేశంలో ఎన్ని కాకులున్నాయో లెక్క తెలుసుకోవాలనిపించింది. కాకుల లెక్క అన్నమాట. అలా కాకులు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలనిపించింది. దానికి తగినవాడు ఎవరా అని ఆలోచించాడు. బీర్బల్ అంటే గిట్టని వారు చాలామంది, ప్రభు దానికి తగిన వ్యక్తి బీర్బల్ అని ఏకకంఠంతో చెప్పారు. అక్బర్ వెంటనే బీర్బల్ని పిలిపించాడు. బీర్బల్, నీకు నేను నెల రోజులు గడువు ఇస్తున్నాను. నువ్వు మన దేశంలో ఉన్న కాకులు ఎన్నో సరిగా లెక్కించి నాకు చెప్పాలి అని ఆజ్ఞాపించాడు. అది విని బీర్బల్, జహాపన, దానికి అంత గడువు అక్కర్లేదు, నేను ఇదివరకే లెక్కబెట్టాను అని చెప్పాడు. సరిగ్గా చెప్పాలి, లేకపోతే నీ తల ఎగిరిపోతుంది అన్నాడు అక్బర్. దానిదేముంది జహాపన, మన దేశంలోని మొత్తం కాకులు నాలుగు వేల ఐదు వందల అరవై అని చెప్పాడు. ఆ లెక్కకు తక్కువైనా ఎక్కువైనా నీ సమాధానం ఏమిటి అన్నాడు అక్బర్.
ఆ ఏమీ లేదు. తక్కువైనప్పుడు కాకులు వేరే దేశంలోనే తమ బంధువుల దగ్గరికి పోయి ఉంటాయి. ఎక్కువైనప్పుడు వేరే దేశంలో కాకులు ఇక్కడ బంధువులను కలవడానికి వచ్చి ఉంటాయి అని నిర్భయంగా చెప్పాడు బీర్బల్. బాగుంది కదా పిల్లలు జవాబు. ఇంకా తర్వాత బీర్బల్ యుక్తి. తర్వాత కథ పేరు బీర్బల్ యుక్తి. ఒకరోజు అక్బర్ చిత్రకారులందరినీ పిలిపించాడు. అచ్చం తనలాగే బొమ్మ గీచి తెమ్మని గడువు కూడా చెప్పాడు. చిత్రకారులంతా తమ తమ నైపుణ్యంతో చక్కని బొమ్మలను వేసి తెచ్చారు. బీర్బల్ కూడా గుడ్డ కప్పి ఉన్న ఒక చిత్రాన్ని తెచ్చాడు. రాజుగారు చిత్రాలను చూడడం ప్రారంభించారు. ప్రతి ప్రతి చిత్రంలో ఏదో ఒక లోపం కనిపించింది. చివరికి బీర్బల్ చెంతకు వచ్చి అతను తెచ్చిన చిత్రాన్ని చూపించమన్నాడు. బీర్బల్ చూపించాడు. అది అద్దం. అద్దంలో అక్బర్ అచ్చంగా అక్బర్లానే కనిపించాడు. బీర్బల్ తెలివికి అక్బర్ ఎంతగానో మెచ్చుకొని బహుమానం ఇచ్చి గౌరవించాడు. చూసారా పిల్లలు, బీర్బల్ తెలివితేటలు బాగున్నాయి కదా. తర్వాత తర్వాత కథ విందాము. పాడు ముఖం. పాడు ముఖం. ఒకనాడు ఉదయం అక్బర్ చక్రవర్తి నిద్రలేస్తూనే ద్వారం వద్ద ఉన్న కాపలాదారు ముఖాన్ని చూశాడు. కాపలాదారు కూడా అక్బర్ ముఖాన్ని చూశాడు. ఆ రోజు చక్రవర్తి వేటకు వెళ్ళినప్పుడు ఒక్క జంతువు కూడా అతనికి దొరకలేదు. నిరాశతో చక్రవర్తి తన భవనానికి చేరుకున్నాడు. ఎన్నడూ లేనిది ఈరోజు ఎందుకు ఇలా జరిగిందని ఆలోచించాడు. ఈరోజు ఉదయం నిద్రలేస్తూనే ఎవరి మొ ఎవరి ముఖం చూశాను అని అనుకున్నాడు. ఉదయం నిద్రలేస్తూనే చూసిన కాపలాదారు ముఖం గుర్తుకు వచ్చింది. ఆ కాపలాదారు ముఖం చూడడం వల్లనే ఈరోజు వేటకు వెళ్ళినప్పుడు ఒక్క జంతువు కూడా దొరకలేదు అనుకొని భటులను పిలిచి ఆ పాడు ముఖం వాడిని ఉరి తీయండి అని ఆజ్ఞాపించాడు. ఈ విషయం విని కాపలాదారుడు భయంతో వణికిపోయాడు. బీర్బల్ వద్దకు వెళ్ళి జరిగిన సంగతంతా చెప్పుకున్నాడు. ఎలాగైనా తనను ఉరిశిక్ష నుంచి తప్పించమని బ్రతిమలాడాడు. బీర్బల్ కొంచెంసేపు ఆలోచించాడు. తళుక్కున అతనికి ఒక ఉపాయం తోచింది. ఆ కాపలాదారుడిని తన వెంట పెట్టుకుని చక్రవర్తి వద్దకు వెళ్ళాడు. బీర్బల్ వెంట వచ్చిన కాపలాదారుడిని చూసి, బీర్బల్, ఈ పాడుముఖం వాడిని ఎందుకు తీసుకొచ్చావు? వాడిని వెంటనే ఉరి తీయండి అని కోపంగా అన్నాడు.
దానికి బీర్బల్, మహారాజా, ఈ కాపలాదారు రాత్రంతా మీ గది దగ్గర కాపలా కాస్తూ ఉదయమే మీ ముఖాన్ని చూశాడు. మీరు నిద్ర లేవగానే ఇతడి ముఖాన్ని చూశారు. ఈ కాపలాదారు ముఖం చూసినందుకు మీకు వేటలో జంతువులు దొరక్క కాస్త శ్రమ మాత్రమే కలిగింది. కానీ వీడికి మీ ముఖం చూసినందుకు ఉరిశిక్ష పడింది. కాబట్టి మీరు కాస్త నెమ్మదిగా ఆలోచించి చూడండి, ఎవరిది పాడు ముఖమో మీకే తెలుస్తుంది అన్నాడు. ఆ మాటలు విన్న అక్బర్కు బీర్బల్ చెప్పింది సమంజసంగానే తోచింది. వెంటనే తన తప్పు తెలుసుకొని కాపలాదారుకు విధించిన ఉరిశిక్షను రద్దు చేశాడు. తన తప్పును తెలియజెప్పినందుకు బీర్బల్ను గౌరవించాడు. చూసారా పిల్లలు, బీర్బల్ తెలివితేటలు చక్కని సమాధానం ఇచ్చాడు కదా రాజుకి. మరి తర్వాత కథ పాపం పుణ్యం. ఏంటండి పాపం పుణ్యం? అక్బర్ చక్రవర్తి ఒకరోజు కోట పైభాగంలో తిరుగుతూ ఉండగా రోడ్డుపై వెళ్తున్న మనుషులు అతనికి కనిపించారు. వారిని చూసి అక్బర్కు ప్రపంచంలో కొంతమంది ధనవంతులుగా మరికొందరు పేదవారుగా ఎందుకు ఉన్నారు అని సందేహం కలిగింది. ఈ కారణం తెలుసుకోవాలని అనుకున్నాడు. మరునాడు అక్బర్ చక్రవర్తి సభలోని వారికి తనకు వచ్చిన సందేహాన్ని చెప్పి దానికి కారణం ఏమిటో వివరించమన్నాడు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక సభలోని వారందరూ తికమక పడ్డారు. ఇంతలో బీర్బల్ లేచి, మహారాజా, లోకంలో మనుషులు చేస్తున్న పనులను బట్టి కొందరు ధనవంతులుగా కొందరు బీదవారుగా పుడతారు. దేవుడు అందరినీ సమానంగా చూస్తాడు. అలాగే అందరూ చేసే పనులను గమనిస్తూ ఉంటాడు. మంచి పనులు చేసిన వారిని గొప్పవారుగా, తప్పుడు పనులు చేసిన వారిని మామూలు వారిగా పుట్టేలా చేస్తాడు. అంటే లోకంలో మనం చేసే పాప పుణ్యాలను బట్టే భగవంతుడు మనకు అలాంటి జన్మలను ఇస్తాడు అని చెప్పాడు. ఆ సమాధానం విన్న చక్రవర్తి తనకు కలిగిన సందేహాన్ని తొలగించినందుకు బీర్బల్ను మెచ్చుకున్నాడు. తర్వాత కదా వంకాయ. వంకాయ ఒకరోజు అక్బర్ చక్రవర్తి వంటవాడు వంకాయ కూర చేశాడు. దాని రుచి చూసిన చక్రవర్తికి ఆ కూర ఎంతగానో నచ్చింది. సంతోషంతో అక్బర్ బీర్బల్ని చూచి, ఈ వంకాయ కూర చాలా బాగున్నది కదూ అన్నాడు.
దానికి బీర్బల్, అవును మహారాజా, కూరలన్నింటిలోకి రాజు వంకాయ. అందుకే దేవుడు కూడా దాని నెత్తిన కిరీటాన్ని పెట్టాడు. కవులు కూడా దీని రుచి చూసి వంకాయ వంటి కూర లోకములో లేదని పద్యాలు కూడా రాశారు అన్నాడు. కొన్ని రోజుల తర్వాత వంటవాడు మళ్ళీ వంకాయ కూరను చేశాడు. ఈసారి వంకాయ కూర అంత రుచికరంగా అనిపించలేదు. పైగా ఆ కూర తిన్న చక్రవర్తికి శరీరం అంతా దురద పుట్టింది. అప్పుడు అక్బర్ పక్కనే ఉన్న బీర్బల్తో, బీర్బల్, ఈ వంకాయ కూర అంత మంచిది కాదు అన్నాడు. దానికి బీర్బల్, అవును మహారాజా, మీరన్నది నిజమే, వంకాయ అంత మంచి కూర కాదు. అందుకనే దేవుడు కూడా దానికి నల్లని రంగు ఇచ్చి దాని రూపం కూడా వికారంగా ఉండేలా చేశాడు అన్నాడు. బీర్బల్ మాటలు విని అక్బర్ నవ్వుతూ, బీర్బల్, వంకాయను నేను పొగిడితే నీవు అంతకన్నా ఎక్కువ పొగిడావు. వంకాయ బాగాలేదని నేనంటే నీవు కూడా అది మంచిది కాదు అన్నావు, ఎందుకని అని అడిగాడు. దానికి బీర్బల్, మహారాజా, నేను మీ సేవకుడిని, అంతేగాని వంకాయకు సేవకుడిని కాదు. అందుకే మీకు ఏది నచ్చితే అది నాకు నచ్చుతుంది, మీకు ఏది నచ్చకపోతే అది నాకు నచ్చదు అని తెలివిగా సమాధానం ఇచ్చాడు. అది విని బీర్బల్ సమయస్ఫూర్తికి మెచ్చుకున్నాడు అక్బర్. మరి తర్వాత కదా స్వర్గం నరకం. స్వర్గం నరకం. ఒకరోజు అక్బర్ చక్రవర్తి సభలో కొలువు తీరి ఉన్నాడు. అకస్మాత్తుగా అతనికి స్వర్గంలో ఎవరుంటారు, నరకంలో ఎవరుంటారు అని సందేహం కలిగింది. ఇదే విషయాన్ని సభలోని వారిని అడిగాడు. ఏం సమాధానం చెప్పాలో సభలోని వారికి తోచలేదు. సభ అంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు అక్బర్ బీర్బల్ వైపు చూసి, నీవేమంటావు బీర్బల్ అన్నాడు. దానికి బీర్బల్ లేచి వినయంగా, మహారాజా, ఎవరు చనిపోయిన తరువాత కూడా వారు చేసిన దాన ధర్మాలు, మంచి పనుల గురించి ప్రజలు గుర్తు చేసుకుని చెప్పుకుంటారో అలాంటి వారు స్వర్గంలో ఉంటారు అన్నాడు. అప్పుడు అక్బర్, అలాగైతే నరకంలో ఎవరుంటారు అని బీర్బల్ను ప్రశ్నించాడు. దానికి బీర్బల్, ప్రభు, ఎవరు చనిపోయిన తరువాత కూడా ప్రజల చేత ఛీ కొట్టించుకుంటారో అలాంటి వారు నరకంలో బాధలు పడుతూ ఉంటారు అన్నాడు. బీర్బల్ సమాధానం అక్బర్కు నచ్చింది. బీర్బల్ను మెచ్చుకున్నాడు. చూశారా చూశారు కదా పిల్లలు, బీర్బల్ చక్కటి సమయస్ఫూర్తితో తెలివైన సమాధానాలు మరి మహారాజు అయిన అక్బర్కు ఇస్తూ మహారాజు మన్ననలు పొందుతూ ఆయన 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 చక్కగా మెచ్చుకుంటుంటే ఎంతో సంతోషంగా బీర్బల్ ఉన్నాడు.
మరి ఈ కథలో పార్ట్ వన్ ఇంతటితో మరి అయింది ఈ వీడియో. మరలా పార్ట్ టూ వీడియోలో మరలా మరింత మంచి చక్కని అక్బర్ బీర్బల్ కథలు మీరు వినవచ్చు తప్పనిసరిగా. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతవరకు మీరు ఈ వీడియోని చూసినందుకు thanks thank you for watching.